ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో శ్రీ శివశక్తి కృత గణేశ స్తోత్రం. ఈ స్తోత్రం చదివినా విన్నా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో ఏ లోటు లేకుండా ఉంటారు. ఇది సాక్షాత్తు శివపార్వతులే చెప్పిన స్తోత్రం. ఓం గణేశాయ నమః. ఓం నమస్తే గణనాథాయ గణానాపతయే నమః. భక్తిప్రియాయ దేవేశ భక్తేభ్యః సుఖదాయక. గణాలకు నాయకుడు, దేవతలకు ప్రభువు, భక్తులకు ఆనందాన్ని సుఖాన్ని కలిగించేవాడు అయిన గణపతికి నా నమస్కారము. స్వానందవాసినే తుభ్యం సిద్ధిబుద్ధివరాయ చ నాభిశేషాయ దేవాయ ఢుంఢిరాజయతే నమః. తన సొంత ఆనందంలో ఆనందిస్తున్న, సిద్ధిని బుద్ధిని ఇస్తున్న, కడుపుకి శేషనాగుని కట్టుకున్న డుంఢిరాజు అయిన నీకు నమస్కారము. వరదాభయహస్తాయ నమః పరశుధారిణే నమస్తే శృణిహస్తాయ నాభిశేషాయ తే నమః. వరదముద్ర అభయహస్తం కలిగిన గొడ్డలిని కొడవలిని పట్టుకున్నవాడు, శేషనాగుని కడుపుకు కట్టుకున్న నీకు నమస్కారములు. అనామయాయ సర్వాయ సర్వపూజ్యాయ తే నమః. సగుణాయ నమస్తుభ్యం బ్రహ్మణే నిర్గుణాయ చ. భవరోగములు లేనివాడు, అన్నింటా ఉన్నవాడు, అందరిచే పూజింపబడినవాడు, గణములు కలవాడికి ఏ గణములు లేని పరబ్రహ్మమైన నీకు నమస్కారము. బ్రహ్మణ్యో బ్రహ్మదాత్రే చ గజానన నమోస్తుతే. జ్యేష్ఠాయ చాదిపూజ్యాయ జ్యేష్ఠరాజాయ తే నమః. ఏనుగు తల కలిగిన జగత్తుకు సృష్టికర్తకు స్థానం కల్పించిన నీకు నమస్కారము. మొదట పూజింపబడేవాడు పార్వతీదేవి పెద్ద కొడుకు, అత్యంత శ్రేష్ఠుడైన నీకు నమస్కారము. మాత్రే పిత్రే చ సర్వేషాం హేరంబాయ నమో నమః. అనాదయే చ విఘ్నేశ విఘ్నకర్త్రే నమో నమః.
తల్లి తండ్రి అన్నీ అయిన నీకు, బలహీనుల మంచి నడవడిక కలిగిన వాళ్ళకి రక్షకుడైన నీకు నమస్కారము. విఘ్నాలను తొలగించిన అనాథులకు అండగా ఉన్న విఘ్నేశ్వరుడు అయిన నీకు నమస్కారము. విఘ్నహర్త్రే స్వభక్తానాం లంబోదర నమోస్తుతే త్వదీయ భక్తియోగేన యోగీశ శాంతిమాగతాః. నీ భక్తుల ఆటంకాలను తొలగించిన లంబోదరుడవైన నీకు నమస్కారము. నీ మీద భక్తితో అనేక మంది యోగులు ఆత్మశాంతిని ఆనందాన్ని పొందుతారు. కిం స్తువో యోగరూపం తం ప్రణమావశ్చ విఘ్నవ తేన తుష్టో భవ స్వామిన్ నిత్యుక్త్వా తం ప్రణేమతుః. యోగరూపుడవైన నిన్ను ఎలా కీర్తించాలి? అడ్డంకులను తొలగించే నీకు నమస్కారము. ఓ ప్రభు, మీరు ఈ స్తుతితో సంతృప్తి చెందండి అని స్తుతించి గణేశునకు నమస్కరించారు. తా ఉత్థాప్య గణాధీశ ఉవాచ తౌ మహేశ్వరౌ. శ్రీ గణేశ ఉవాచ. వారిపై గణేశుడు చేతులు ఉంచి శివశక్తితో ఇలా అన్నాడు. భవత్కృత్యమిదం స్తోత్రం మమ భక్తి వివర్ధనం. మీచే స్తుతించబడిన ఈ స్తోత్రం నాలో భక్తిని పెంచుతుంది. భవిష్యతి చ సౌఖ్యస్య పఠతే శృణ్వతో ప్రదం భక్తిముక్తిప్రదం చైవ పుత్రపౌత్రాధికం తదా ధనధాన్యాధికం సర్వం లభతే తేన నిశ్చితం. క్రమం తప్పకుండా ఈ స్తోత్రాన్ని చదివినా విన్నా భవిష్యత్తు అంతా సుఖంగా ఉంటారు. కొడుకులకు మనవళ్లకు భక్తిని ముక్తిని ప్రసాదిస్తుంది. ధనధాన్యాలతో ఎల్లప్పుడూ సుఖంగా ఉంటారు. ఇది ఖచ్చితం. ఇది శ్రీ శివశక్తికృత గణేశ స్తోత్రం సంపూర్ణం. ఓం గణేశాయ నమః. Please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.